మనం పూజించేది ఆ గణనాథుడిని. ఏకదంతుడిగా ప్రసిద్ధి చెందిన ఆ వినాయకుడికి మూడు తొండాలున్నాయంటే మీరు నమ్ముతారా? నమ్మాలి మరి. ఇలా మూడు తొండాలున్న త్రిశూందు గణపతిని చూడాలంటే మనం పూణేలో ఉన్న సోమ్వర్పేట్ వెళ్లాల్సిందే. ఈ ప్రాంతంలో ఉన్న నగజరి అనే నదీ తీరంలో ఉంది ఈ త్రిశూంద్ గణపతి దేవాలయం. సుబ్బు భీమజగిరి గోసవి అనే వ్యక్తి ఈ ఆలయాన్ని పదిహేడు వందల యాభై నాలుగులో మొదలుపెట్టారట. పదహారు సంవత్సరాల నిర్మాణం తర్వాత పదిహేడు వందల డెబ్బైలో గణపతిని ప్రతిష్ఠించారు. ఇక్కడి గర్భగుడి గోడల మీద మూడు శాసనాలు చెక్కబడి ఉన్నాయట. రెండు శాసనాలు సంస్కృతంలో ఉంటే మూడోది పెర్షియన్ భాషలో ఉంటుందట. ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఆలయంలోని వినాయకుడికి మూడు తొండాలు, ఆరు చేతులు ఉండి స్వామి నెమలి వాహనంపై ఆసీనుడై ఉంటాడట. సుబ్బు ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న ద్వారపాలకుల విగ్రహాలు ఎంతో అందంగా చెక్కబడి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో కూడా అనేక దేవతా విగ్రహాలు, ఏనుగులు, గుర్రాలు మొదలైన జంతువుల విగ్రహాలు శోభయమానంగా కనబడతాయి. ఎక్కడా లేని మరొక వింత ఈ ఆలయంలో ఓ గోడ మీద అమెరికన్ సైనికుడు ఖడ్గమృగాన్ని ఇనప చైనులతో కడుతున్నట్లుగా ఉండే విగ్రహం. ఇలాంటి విగ్రహాలు మన దేశంలో మరెక్కడా చూడలేం. అలాగే ఆలయాన్ని నిర్మించిన గోసవి మహాశయుడి సమాధి కూడా ఆ ఆలయ ప్రాంగణంలో ఉండటం ఇంకో విశేషం. ఆలయం క్రింద భాగంలో నీరు నిలవ ఉండే విధంగా కొలను లాంటిది కట్టారు. సుబ్బు ఎప్పుడు నీటితో ఉండే ఆ కొలనుని గురు పూర్ణిమ రోజు నీరంతా ఖాళీ చేసి పొడిగా ఉంచుతారు. ఆ రోజు అక్కడి వారు తమ గురువుగా భావించే ఆలయ నిర్మాణకర్త గోసవికి పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలో సంకటహర చతుర్థిని ఎంతో ఘనంగా నిర్వహించే ఆచారం ఎప్పటి నుంచో కొనసాగుతోస్తుందట. నెలలో ఆ ఒక్కరోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కూడా. ఇక వినాయక చవితి ఉత్సవాలు ఇంకెంత ఘనంగా జరుగుతాయో వేరే చెప్పనక్కర్లేదు. తొమ్మిది రోజులు పూణే చుట్టుపక్కల ఉన్న ఊరల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారట. రాజస్థాన్ మల్వారా మాదిరి శిల్పకళ ఉట్టిపడే ఈ ఆలయాన్ని ప్రస్తుతం ఒక ట్రస్ట్ నడిపిస్తుందని చెబుతున్నారు ఇక్కడి అధికారులు. ప్రతిరోజు గుడి ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.